భారత రాజ్యాంగ చరిత్ర చూసుకుంటే రెగ్యులేటింగ్ చట్టం మొదటిసారిగా వచ్చింది. రెగ్యులేటింగ్ చట్టం పదిహేడు డెబ్బై మూడులో ఏర్పాటు చేశారు. అప్పటి బ్రిటిష్ ప్రధాని అయితే లార్డ్ నార్త్. అలాగే బెంగాల్ గవర్నర్ పదవి అనేది బెంగాల్ గవర్నర్ గవర్నర్ ఆఫ్ జనరల్గా మార్చడం జరిగింది. అలాగే పదిహేడు డెబ్బై నాలుగులో కలకత్తాలో ఫోర్ట్ విలియం కోటలో సుప్రీంకోర్టు ఏర్పాటైంది. ఆ సుప్రీంకోర్టుకు మొదటి ప్రధాన న్యాయమూర్తి అయితే సర్ ఎలిజా ఇంపే. మొదటి భారతదేశ రాష్ట్ర చట్టంగా పేర్కొంటారు. మొదటి భారతదేశ చట్టంగా పేర్కొంటారు. పద్దెనిమిది యాభై ఎనిమిదికి ముందు చట్టాలను చార్టర్ చట్టాలని, అంటే ఈస్ట్ ఇండియా కంపెనీ ఏర్పాటు చేసింది ఇవి. పద్దెనిమిది యాభై ఎనిమిదికి తర్వాత ఉన్న చట్టాలను కౌన్సిల్ చట్టాలు అంటారు. బ్రిటిష్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అలాగే పిట్ ఇండియా చట్టం చూసుకుంటే పదిహేడు ఎనభై నాలుగులో అప్పటి బ్రిటిష్ ప్రధాని అయితే విలియం జూనియర్ పిట్. రెండు వ్యవస్థలను ఏర్పాటు చేశారు. ఒకటి బోర్డ్ ఆఫ్ కంట్రోల్, రెండోది board of directors. Pitt India చట్టం ద్వారా ద్వంద్వ పాలన ప్రవేశపెట్టారు. అలాగే పదిహేడు తొంభై మూడు చార్టర్ చట్టం ప్రకారం చూసుకుంటే మున్సిపాలిటీలను చట్టబద్ధత కల్పించారు మున్సిపాలిటీలకు. అలాగే వాణిజ్య హక్కులను ఇరవై సంవత్సరాలకు ఒకసారి పునరుద్ధరించాలని పేర్కొన్నారు. చార్టర్ చట్టం ఎయిటీన్ థర్టీన్ చూసుకుంటే స్వేచ్ఛ వ్యాపారం ప్రవేశపెట్టారు. విద్య కోసం లక్ష రూపాయలు ఇచ్చారు. అలాగే క్రైస్తవ మిషనరీలు మత విద్య మత విద్య వ్యాప్తి కోసం చేశారు. అలాగే చార్టర్ చట్టం ఎయిటీన్ థర్టీ త్రీ చూసుకుంటే బెంగాల్ గవర్నర్ జనరల్ను భారతీయ జ గవర్నర్ జనరల్గా ఏర్పాటు చేశారు. మొదటి భారతీయ గవర్నర్ జనరల్ అయితే విలియం బెంటింక్. అలాగే ఈ చట్టం ద్వారా మొదటి లా కమిషన్ తీసుకువచ్చారు. ఆ కమిషన్ పేరు లార్డ్ మెకాలే. నెక్స్ట్ మొదటి భారతదేశంలో బానిస వ్యవస్థను రద్దు చేశారు. మొదటిసారిగా భారతదేశంలో బానిస వ్యవస్థను రద్దు చేశారు ఎయిటీన్ థర్టీ త్రీ ప్రకారం. నెక్స్ట్ చార్టర్ చట్టం ఎయిటీన్ ఫిఫ్టీ త్రీ చూసుకుంటే చివరి చార్టర్ చట్టం ఇది ఎయిటీన్ ఫిఫ్టీ త్రీ. అలాగే లెజిస్లే లెజిస్లేటివ్ కౌన్సిల్ అలాగే ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ని ఏర్పాటు చేశారు. నెక్స్ట్ సివిల్ సర్వీసు పరీక్షల్లో భారత్కు అనుమతి, సివిల్ సర్వీస్ పరీక్షల్లో భారత్కి అనుమతి. అలాగే సివిల్ సర్వీస్పై వేసే కమిటీ అయితే లార్డ్ మెకాలే. లార్డ్ మెకాలే ప్రతిభ ఆధారంగా ఏర్పాటు కావాలని చెప్పారు. విక్టోరియా మహారాణి పాలన చూసుకుంటే పద్దెనిమిది యాభై ఎనిమిది చట్టం ప్రకారం సిపాయిల తిరుగుబాటు అనంతరం ప్రవేశపెట్టారు. ఈ చట్టం ద్వారా ఈస్ట్ ఇండియా కంప్ ఈస్ట్ ఇండియా కంపెనీ పాలన రద్దయినది, ఈఐసి. అలాగే లండన్లో భారత రాజ్య కార్యదర్శి అనే పదవి ఏర్పాటు చేశారు. అప్పటి మొదటి కార్యదర్శి అయితే రిచర్డ్ స్టాన్లీ. అలాగే భారత గవర్నర్ జనరల్ను వైస్రాయ్గా మార్చారు ఈ చట్టం ద్వారా. అలాగే భారతదేశ మొదటి వైస్రాయ్ అయితే లార్డ్ కానింగ్.
ఈ చట్టాన్ని పద్దెనిమిది యాభై ఎనిమిది చట్టాన్ని మ్యాగ్నా కార్టా చట్టంగా వర్ణించబడింది. అలాగే ఆంగ్ల విద్యా వ్యాప్తికి మ్యాగ్నా కార్టా అయితే వుడ్స్ డిస్పాచ్. సివిల్ సర్వీస్ పితామహుడైతే కార్న్ వాలిస్. నెక్స్ట్ పద్దెనిమిది అరవై ఒకటి చట్టం ప్రకారం అంటే భారత్ కౌన్సిల్ చట్టం ప్రకారం చూసుకుంటే పోర్ట్ఫోలియో విధానానికి చట్టబద్ధత కల్పించారు. అలాగే గవర్నర్ జనరల్కు ఆర్డినెన్స్లు జారీ చేసే అధికారం కల్పించారు. బడ్జెట్ పద్ధతి ప్రారంభించారు. హైకోర్టులు ఏర్పాటు చేసే అవకాశం కల్పించారు పద్దెనిమిది అరవై ఒకటి చట్టం ప్రకారం. పద్దెనిమిది అరవై రెండులో మూడు హైకోర్టులు ఏర్పడ్డాయి. అవి కలకత్తాలో, మద్రాసులో, బొంబాయిలో. పద్దెనిమిది ఎనభై ఐదు భారత జాతీయ కాంగ్రెస్ స్థాపన చూసుకుంటే ఏఓ హ్యూమ్ స్థాపకుడు, మొదటి అధ్యక్షుడైతే డబ్ల్యూసి బెనర్జీ. నెక్స్ట్ భారత్ కౌన్సిల్ చట్టం పద్దెనిమిది తొంభై రెండు చూసుకుంటే కేంద్ర లెజిస్లేటివ్ సభ్యులను పదిహేనుకు పెంచారు. అలాగే మింటో మార్లే సంస్కరణలు చూద్దాం. మింటో మార్లే అయితే పంతొమ్మిది వందల తొమ్మిది గవర్నర్ జనరల్ అయితే మింటో, కార్యదర్శి అయితే మార్లే. కేంద్ర లెజిస్లేటివ్ కౌన్సిల్ను ఇంపీరియల్ లెజిస్లేటివ్ కౌన్సిల్గా, కేంద్ర లెజిస్లేటివ్ కౌన్సిల్ను ఇంపీరియల్ లెజిస్లే లెజిస్లేటివ్గా, అలాగే మత నియోజకవర్గాల పితామహ పితామహుడుగా మింటోను పేర్కొంటారు. నెక్స్ట్ మాంటేగ్ చేమ్స్ఫర్డ్ సంస్కరణలు నైన్టీన్ నైన్టీన్ చూసుకుంటే ఈ చట్టం ప్రకారం అయితే బాధ్యతాయుతమైన ప్రభుత్వం ఏర్పాటు కావాలని, అలాగే భారత్లో దిశ విధానము ప్రవేశపెట్టడం, అలాగే council of states council of states దీనికి అధ్యక్షుడు ఫెడరిక్ వైట్. రెండవది లెజిస్లేటివ్ కౌన్సిల్ రెండు ఏర్పాటు చేశారు. రెండు council of states, legislative council. Council of స్టేట్స్కి అయితే అధ్యక్షుడు ఫెడరిక్ వైట్, అలాగే అలాగే లెజిస్లేటివ్ కౌన్సిల్కి అయితే అధ్యక్షుడు విఠలభాయ్ పటేల్. నెక్స్ట్ రాష్ట్రాలలో ద్వంద్వ ప్రభుత్వం ప్రవేశపెట్టడం, రాష్ట్రాలలో ద్వంద్వ ప్రభుత్వం ప్రవేశపెట్టడం నైన్టీన్ నైన్టీన్ ప్రకారం. అలాగే ప్రభుత్వ పాలన రెండు రెండు జాబితాలు చేశారు. ప్రభుత్వ పాలనలో రెండు జాబితాలు తీసుకువచ్చారు. అవి రెండు రిజర్వ్డ్ జాబితా, ట్రాన్స్ఫర్ జాబితా. రిజర్వ్డ్లో ఇరవై ఎనిమిది అంశాలు, ట్రాన్స్ఫర్లో అయితే ఇరవై రెండు అంశాలు ఉంటాయి. నెక్స్ట్ పంతొమ్మిది పంతొమ్మిది చట్టం ప్రకారం చట్టం ద్వారా ప్రభుత్వ ఖాతాల సంఘము ఏర్పాటైంది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో లీ కమిషన్ ఏర్పాటైంది. పంతొమ్మిది పంతొమ్మిది చట్టం ద్వారా ప్రభుత్వ ఖాతాల సంఘం ఏర్పాటైంది. అలాగే పంతొమ్మిది పంతొమ్మిది చట్టం ద్వారా లీ కమిషన్ ఏర్పాటు, పంతొమ్మిది పంతొమ్మిది చట్టం ద్వారా లీ కమిషన్ ఏర్పాటు, పంతొమ్మిది ఇరవై ఆరులో నివేదిక.
నెక్స్ట్ లండన్లో భారత హై కమిషనర్ను నియమించారు. లండన్లో పంతొమ్మిది పంతొమ్మిది చట్టం ప్రకారం లండన్లో భారత హై కమిషనర్ను నియమించారు. అలాగే సాధారణ సాధారణ బడ్జెట్ నుంచి రైల్వే బడ్జెట్ను వేరు చేశారు నైన్టీన్ నైన్టీన్ చట్టం ప్రకారము. అలాగే ఈ చట్టాన్ని తిలక్ సూర్యుడు లేని ఉదయంగా, బాలగంగాధర్ తిలక్ సూర్యుడు లేని ఉదయంగా పేర్కొన్నారు. పంతొమ్మిది పంతొమ్మిది చట్టాన్ని బాలగంగాధర్ తిలక్ సూర్యుడు లేని ఉదయంగా పేర్కొన్నారు. పంతొమ్మిది పంతొమ్మిది చట్టం ద్వారా రెండు సభలు ఏర్పడినవి. అవి ఎగువ సభ కౌన్సిల్ స్టేటు, రెండోది దిగువ సభ లెజిస్లేటివ్ కౌన్సిల్. ఈ చట్టం ద్వారా ఈ చట్టం అమలు తీరును పర్యవేక్షించడానికి పంతొమ్మిది ఇరవై ఏడులో ఏడుగురు సభ్యులతో సైమన్ కమిషన్ ఏర్పాటు చేశారు. నాటి బ్రిటిష్ ప్రధాని అయితే బాల్డ్విన్. సైమన్ నివేదిక అయితే పంతొమ్మిది వందల ముప్పైలో ఇచ్చినది. అలాగే పంతొమ్మిది పంతొమ్మిది చట్టం ద్వారా సిక్కులకు ప్రత్యేక నియోజకవర్గాలు ఏర్పాటు. అలాగే కేంద్రంలో ద్విసభ ద్విశాసనసభ ఏర్పాటు. పంతొమ్మిది పంతొమ్మిది చట్టం ప్రకారము కేంద్రంలో ద్విశాసనసభ ఏర్పాటు. అలాగే మొదటి హై కమిషనరు కేపీ మేనన్.